ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైన ఇండియాలో ఎన్నికలు జరుగుతున్న తీరు రోజు రోజుకి హాస్యాస్పదంగా మారుతున్నాయి. ప్రచండ వడగాల్పుల మధ్య ఏ దేశంలో అయినా ఎన్నికలు జరుగుతున్నాయా? ఇప్పటికే పదిహేడు లోక్సభ ఎన్నికలు నిర్వహించిన మనం కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా పోతున్నామా? దేశంలో దాదాపు ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఏడెనిమిది దశల్లో పోలింగ్ జరపడం అవసరమా? పోలింగ్ జరిగిన తరువాత కౌంటింగ్ నెల రోజుల తర్వాత జరగాల? కనీసం పోలింగ్ శాతం గురించి తెలుసుకోవడానికి నలభై ఎనిమిది గంటల సమయం ఎందుకు పడుతున్నది? ఓటర్ల జాబితాలను లోపరహితంగా తయారు చేసే నైపుణ్యం మన దేశానికి లేదా? ఎన్నికల ముందు, ఎన్నికల సమయంలోనూ, ఎన్నికల తరువాత సీనియర్ అధికారులను బదిలీ చేయటాన్ని ఎలా సమర్థించుకోవాలి? ఐఏఎస్, ఐపీఎస్ పోటీ పరీక్షల్లో గెలుపొంది ప్రతిష్టాత్మకమైన సంస్థల్లో శిక్షణ పొంది సర్వీసులు అనేక ఆటుపోట్లకు గురై రాటుదేలిన సీనియర్ అధికారులు కూడా రాగద్వేషాలకు అతీతంగా లేరని ఈ బదిలీ ద్వారా చెప్పదలుచుకున్నారా? ప్రతిపక్షాలు ఫిర్యాదులకు బయట నుంచి వచ్చే ఒత్తిళ్లు, ప్రలోభాలు ఎన్నికల సంఘాన్ని ప్రభావితం చేస్తున్నాయన్నది ప్రజల్లో ఏర్పడిన నిశ్చితాభిప్రాయం. తాజాగా ఆంధ్రప్రదేశ్లో జరిగిన సంఘటనలే ఎన్నికల ఆ సంఘంపై నీలి నీడలు వేస్తున్నాయి. రాష్ట్రంలో ఒక్క శాతం కూడా ఓట్లు లేని బీజేపీకి పెద్దపీట వేసి తెలుగుదేశం, జనసేన కూటమిలో చేర్చుకున్నారు. పోల్ మేనేజ్మెంట్ కు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అండదండలు కావాలని కోరి మరీ తెచ్చుకున్నారు. వారు అడిగిన సీట్లన్నీ కూటమి వారు ఇచ్చారు. ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడటాన్నే ముద్దుగా పోల్ మేనేజ్మెంట్ అంటారని అంటారు. ఆ ఇది విజ్ఞులైన అందరికీ బాగా తెలుసు. కూటమిలోని బీజేపీ భాగస్వామి అయినప్పటి నుంచి కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా కూటమి డిమాండ్లను అన్ని నెరవేర్చడం మొదలు పెట్టాయి. అందులో భాగంగా డీజీపీని, ఇరవై ఒక్క మంది పోలీస్ అధికారులను ఆఖరి క్షణంలో బదిలీ చేశారు. ఎన్నికల పర్యవేక్షకుడు దిలీప్ మిశ్రాకి రాజ్యాంగేతర శక్తిగా అధికారం కట్టబెట్టారు. ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడి నిర్ణయాలు తీసుకోవడానికి అధికారం అలా కట్టబెట్టడం సమంజసమేనా? అది ఎంతగా వికటించి ప్రశాంతంగా ఉన్న జిల్లాల్లో చిచ్చు రేపాయో ప్రజలందరి అనుభవంలోకి వస్తున్నది. రాష్ట్రంలో పోలింగ్ రోజు ఆ తర్వాత జరిగిన హింసాకాండకు ఏకైక కారణం రాజకీయ ఒత్తిళ్లతో పోలీసు ఉన్నతాధికారులను ఈసీ ఏకపక్షంగా బదిలీ చేయటమే. ఈ స్థానంలో వచ్చిన అధికారులకు క్షేత్రస్థాయి పరిస్థితులపై సరైన అవగాహన లేకపోవడంతో పాటు పచ్చముఠాల ఆగడాలను ఉపేక్షించడం వల్ల భయానక పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్రమంలో నష్ట నివారణ చర్యలకు దిగిన ఈసీ ఆదేశాల మేరకు హింసాత్మక ఘటనలపై విచారణకు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఏర్పాటైంది. ఎస్ ఎస్ఐబి ఐజీ వినీత్ బ్రిజ్వా బ్రిజ్లాల్ నేతృత్వంలో పదమూడు మంది పోలీస్ అధికారులతో ఏర్పడిన సిట్ రెండు రోజుల్లోగా నివేదిక సమర్పించాల్సి ఉంటుంది. పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో పోలింగ్ సందర్భంగా చెలరేగిన హింసపై సిట్ దర్యాప్తు చేయనుంది. హింస చెలరేగటంలో పోలీసు అధికారుల పాత్రను కూడా సిట్ నిగ్గు తేల్చనుండటం కొంత ఊరట. ఆయా చోట్ల నమోదు చేసిన కేసులు, విచారణ తీరుతెన్నులు పరిశీలించి వాస్తవాలు తేల్చాలని సిట్కు స్పష్టం చేసింది కేంద్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ. అదనపు సెక్షన్లు అవసరమైతే కొత్త ఎఫ్ఐఆర్ల నమోదును సూచించాలని పేర్కొంది. ఎస్సీలు, ఇతర పోలీస్ అధికారులు సిట్ విచారణకు సహకరించాలని స్పష్టం చేసింది. అయితే ఈ సిట్లు ఎంత సమర్థంగా పనిచేస్తాయో చూడాలి. పోలింగ్కు ముందు చంద్రబాబు, పురంధేశ్వరి ఒత్తిడికి తలొగ్గి ఎడాపెడా పోలీస్ అధికారులను మార్చేసి వారి సూచనల మేరకు ఈసీ నియామకాలు చేపట్టింది. అనుకూల అధికారులు అండ చూసుకుని పల్నాడు, రాయలసీమలతో పాటు ఇతర ప్రాంతాల్లో టీడీపీ శ్రేణులు రెచ్చిపోయాయి. వైఎస్ఆర్సీపీ నాయకుల ఆ పార్టీకి ఓటు వేసిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలే లక్ష్యంగా దాడులకు తెగబడ్డాయి. పరిస్థితులు చేయి దాటాక ఈసీ మేల్కొన్నది. దిద్దుబాటు చర్యల్లో భాగంగా అనంతపురం, పల్నాడు ఎస్ ఎస్పీలపై సస్పెన్షన్ వేటు వేయడంతో పాటు పల్నాడు కలెక్టర్, తిరుపతి ఎస్పీని బదిలీ చేసింది. మూడు జిల్లాల్లో పన్నెండు మంది పోలీసులపై సస్పెన్షన్ కొరడా జడిపించింది. ఈ క్రమంలో సిట్ ఏర్పాటైంది. మొత్తం వ్యవహారంలో ఈసీ తీరు చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలో చెలరేగిన హింస, ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు ఈసీ పక్షవాత వైఖరి ఫలితమేనని ప్రజలు భావిస్తున్నారు. పురంధేశ్వరి సహకారంతో పల్నాడు, ప్రకాశం, తిరుపతి తదితర జిల్లాల్లో ఎవరిని నియమించాలో కూడా సూచిస్తూ ఏకంగా జాబితాను అందజేశారు. పచ్చముఠ రాజకీయ ఒత్తిళ్లకు తలవగ్గి డీజీపీ నిఘా విభాగం ఇన్ఛార్జితో పాటు పలువురు డిఐజీలను, ఎస్పీలను పక్కన పెట్టి వ్యవహరించారు. టీడీపీతో సత్సంబంధాలున్న వారిని రాజకీయ ఒత్తిళ్లతో అత్యంత సమస్యాత్మక ప్రాంతాల్లో నియమించారు. పల్నాడు ఎస్పీగా గరికపాటి బిందు మాధవ్ నియమించడమే అందుకు నిదర్శనం. ఈ అధికారి నరసరావుపేట టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయల కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. ఈ పార్లమెంటు స్థానంలో వైఎస్ఆర్సీపీకి గట్టి పట్టు ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ పార్లమెంటు పరిధిలో ఏడు స్థానాలను పార్టీ ఏకగ్రీవంగా స్వీప్ చేసింది, ఏకపక్షంగా నెగ్గుకుంది. దీంతో అధికార పార్టీకి పట్టున్న ప్రాంతాల్లో పోలింగ్ సజావుగా జరగకుండా నిలువరించేలా కృష్ణదేవరాయలు స్కెచ్ చేశారు.
క్షేత్రస్థాయిలో తన సామాజిక వర్గానికి చెందిన వారిని నియమించుకుని పల్నాడుల అరాచకానికి కృష్ణదేవరాయలు ముఖ్య కారణం అన్న విమర్శలు వస్తున్నాయి. అంటే కృష్ణదేవరాయలు గతంలో వైసీపీ అభ్యర్థిగా ఈ నియోజకవర్గం నుంచి గెలవటం కూడా మనకు తెలుసు. ఎన్నికల రోజున తాడిపత్రిలో టీడీపీ నాయకులు జేసీ దివాకర్ రెడ్డి, అస్మిత్ రెడ్డి, దీపక్ రెడ్డి పోలింగ్ కేంద్రాల్లో చొరబడి అక్రమాలకు పాల్పడ్డారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి నివాసంపై టీడీపీ గూండాలు రాళ్ల వర్షం కురిపించారు. ఈ ఘటనలను నియంత్రించడంలో ఎస్పీ పూర్తిగా విఫలమయ్యారు. మరోవైపు పోలీసులు పెద్దారెడ్డి నివాసంలో చొరబడి విధ్వంసాన్ని సృష్టించారు. వారి చర్యలు సీసీ కెమెరాల్లో రికార్డు కాకుండా ముందుగానే ధ్వంసం చేసిన ఫుటేజీలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అంటే ఇటువంటి ప్రేరక శక్తి, పోలీసులకు ప్రేరక శక్తి ధైర్యం వచ్చిందంటే దాని వెనక పెద్ద తలకాయలు, చాలా చాలా పెద్ద తలకాయలు, ఢిల్లీ స్థాయి నుంచి పెద్ద తలకాయలు ఉండే అవకాశం ఉన్నది. తిరుపతి జిల్లాలో చంద్రగిరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిపై టీడీపీ గూండాలు దాడి చేసి ఆయన వాహన శ్రేణిలోని వాహనానికి నిప్పు పెట్టారు. ఇక్కడ కూడా అల్లర్లను కట్టడి చేయడంలో ఈసీ నియమించిన పోలీస్ అధికారులు దారుణంగా విఫలమయ్యారు. అంటే ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారము ఒక సీక్వెన్షియల్ గా జరిగాయన్న విషయాన్ని ప్రజలు గుర్తించారు. దీనివల్ల ఏం జరుగుతుంది, సిట్ నివేదిక ఏది ఇచ్చినా ఎలా వచ్చినా ప్రజల మనసులో ఏర్పడిన అభిప్రాయాన్ని మార్చడం ఇప్పట్లో సాధ్యం కాదు. ఈ మొత్తం వ్యవహారము ఢిల్లీ స్థాయి నుంచి గల్లీ స్థాయి వరకు అందరూ కుల శక్తులు, అధికార యంత్రాంగంలో శక్తులు, ఎన్నికల సంఘంలో శక్తులు, రాజకీయ శక్తులు, వీళ్ళందరూ కలిసి కుట్రపూరితంగా వైసీపీ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా వైసీపీకి పడే ఉవ్వెత్తున పడుతున్న ఓట్లను ఆప కట్టడి చేసేందుకు చే జరిగిందన్న విషయాన్ని ప్రజల మనసులోంచి తీసేయటం సాధ్యం కాదు. రెండు జూన్ నాలుగున జరిగే కౌంటింగ్ లో వైసీపీ ఘన విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ రకమైన ఎన్నికల నిర్వహణ చేయటం, ఇంత అసమర్థంగా ఎన్నికల నిర్వహణ చేయడం కుట్రపూరితంగా జరిగిన వ్యవహారమేనని చిన్న పిల్లవాడిని అడిగినా రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో చెప్తారు. అయితే సిట్టుకు సంపూర్ణ అధికారాలు ఇచ్చారు కాబట్టి ఏమైనా నిజాలు తేలుతాయో మనం చూద్దాం. అంటే మనం ప్రజలు ఆశాజీవులు కదా, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఆశాజీవులుగా ఉండక తప్పదు. సిట్టుకు ఎన్ని అధికారాలు ఇచ్చారు, కానీ అధికారాలు ఏ స్థాయిలో అంటే బ్యూరోక్రాటిక్ రిపోర్ట్స్ అన్ని కూడా ఆకుకు అందకుండా పోకకు పొందకుండా అటు ఇటు అటు ఇటు ఇటు చేసి గందరగోళం చేసి మొత్తం మీద మమ్మ అనిపించి చివరికి చెత్తబుట్టలో వేసేస్తారు. చూద్దాం ఏం జరుగుతుంది.
అందులోనూ ఈ తప్పు జరిగింది ఎన్నికల సంఘము ఢిల్లీ స్థాయిలోని ప్రధా ఎన్నికల ప్రధానాధికారి ప్లస్ రాష్ట్ర స్థాయిలో ఎన్నికల ప్రధానాధికారి ప్లస్ ఏదో ఎన్నికల పరిశీలకుడుగా వచ్చిన రాజ్యాంగేతర శక్తి మాదిరిగా వ్యవహరించిన మిశ్రా అనే ఐపీఎస్ అధికారి, వీళ్ళందరి రోల్ కూడా ఉన్నది. నిజానికి ఇది అధికారుల రోలు లేదా కింది స్థాయి పోలీస్ అధికారుల రోల్ కాదు. ఇది ఈ ట్రాన్స్ఫర్లు చేయటము వీటిలో ఖచ్చితంగా అధికారుల రోల్ ఉన్నదనే విషయాన్ని మరి సిట్ నిర్ధారించగలుగుతుందంటే సిట్ పరిధికి చాలా అతీతం కాబట్టి సిట్ నిర్ధారించలేదు. అయితే సిట్కి ఏం అధికారాలు ఇచ్చారని చూద్దాం. ప్రధాన ఘటనలకు సంబంధించిన దర్యాప్తును సిట్ సమీక్షిస్తుంది. పోలింగ్ రోజు ఆ తర్వాత శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో జరిగిన సంఘటనలపై సిట్ దృష్టి సారిస్తుంది. కేసు విచారణ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ సహా నిర్వహించిన దర్యాప్తు తీరును సిట్ పర్యవేక్షించింది. అదనపు సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడానికి ఉన్న అవకాశాలను గుర్తించి ఐఓకు సిఫార్సు చేస్తుంది. అవసరమైతే ప్రతి కేసులోనూ జోక్యం చేసుకుంటుంది. ఇప్పటికే నమోదైన ఎఫ్ఐఆర్లను మార్పులు చేసి కొత్తగా ఎఫ్ఐఆర్లు చేసేలా సిఫార్సు చేస్తుంది. విచారణకు సంబంధించిన అవసరమైన చర్యలపై నిర్ణయం తీసుకుంటుంది. ఎన్నికల సంఘాన్ని, కోర్టులను పెడదారి పట్టించగల నైపుణ్యం ఉన్న పచ్చ మీడియా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నది. ఇప్పుడు సిట్ను కూడా ప్రభావితం చేయటానికి రంగంలోకి దిగింది. హింసాకాండకు వైసీపీ నాయకులే కారణమని ఏబి వెంకటేశ్వరరావు పోస్టింగ్ ఇవ్వలేదని కథనాల మీద కథనాలు వండి వారుస్తున్నది. సిట్ నివేదిక ఇవ్వటానికి చాలా స్వల్ప వ్యవధి మాత్రమే ఉన్నది. సిట్ మీడియా కథనాల మీద ఆధారపడితే దారి తప్పిపోయే ప్రమాదం ఉన్నది. ఎన్నికల సంఘం కూడా మీడియా వల్ల ప్రభావితమైందన్న అనుమానాలు కూడా ఉన్నాయి. మీడియాని ఎలా మ్యానిపులేట్ చేస్తారో Chandrababu and co, B J P and co ప్రజలకు బాగా తెలుసు. మరి ఎన్నికల సంఘం ప్రధాన అధికారులకు ఈ విషయాలు తెలుసో తెలియదో మనకు తెలియదు. సిట్ మీడియా కథనాల మీద ఆధారపడితే దారి తప్పిపోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే ఎన్నికల సంఘం కొందరు అధికారులపై చర్యలు తీసుకోవడం ఆహ్వానించదగ్గ పరిణామం. అయితే ఫిర్యాదు, బదిలీలు, హింసాకాండలను అనుభవజ్ఞులైన దర్శకుని మార్గదర్శకత్వంలో జరిగిందని తెలుగు ప్రజల భావన. ఫిర్యాదులు చేయటం, బదిలీలు చేయటము హింసాకాండలను అనుభవజ్ఞులైన దర్శకుని మార్గదర్శకత్వంలో జరిగిందని తెలుగు ప్రజల భావన. ఈ మొత్తం వివాదాలను పలు కోణాల నుంచి దర్యాప్తు చేయాల్సి ఉంటుంది. సిట్ అంటే మనకి రాజీవ్ గాంధీ హత్య తర్వాత ఏర్పాటు, కార్తికేయ నాయకత్వంలో ఏర్పాటు చేసిన సిట్, అది చేసిన విశేషమైన కృషి అంతర్జాతీయ పోలీస్ అకాడమీల్లో అది ఒక పాఠ్యాంశంగా మారిపోయింది. అటువంటి స్థాయి ఉన్న అధికారులు మన దగ్గర ఇప్పుడు ఉన్నారా? ఆంధ్రప్రదేశ్ మీద జరిగిన ఎన్నికల్లో ఇటువంటి వ్యవహారాలను వెలుగులోకి వస్తాయా? ఏమైనా సిట్ మంచి విషయాలు చేసి ప్రజలలో ఈ ఎన్నికల వ్యవస్థ మీద, రాజ్యాంగ వ్యవస్థల మీద విశ్వాసం మళ్ళీ తిరిగి వచ్చేలా చేస్తుందని ఆశ.